Chilli chicken ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసి మ్యారినేట్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా బాగుంటుంది. ఇందులోకి పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర పేస్ట్ అండి, ఇది మిక్సీ వేసినది. ఇది వేసి బాగా కలపాలి. ఇందులో ఇది వేయడం వల్ల చిల్లీ చికెన్కు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేయడం వల్ల డిఫరెంట్గా మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా ఇది మీకు అర్థమవుతుంది, లేకపోతే ఇది ప్రాసెస్ అర్థం కాదు. అలా బాగా కొత్తిమీర పచ్చిమిర్చి పేస్టును బాగా కలపాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకోండి. మినిమం 15 మినిట్స్ పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసాక ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇందులోకి 10 వెల్లుల్లి ముక్కలు, కొంచెం ఇంచి జింజర్ ముక్కలు ఇవన్నీ వేసుకోవాలి. చిన్న చిన్నవి తరుక్కొని వేసుకోవాలి. ఇందులోకి ఫ్లేవరు చాలా బాగుంటుంది. 20 వెల్లుల్లిని సన్నగా తరుక్కొని వేసుకోండి. అది ఎంత వేస్తే అంత వెల్లుల్లి బాగుంటుంది. నెక్స్ట్ మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు చేసుకొని కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. కొంచెం మూత పెట్టుకోండి, బాగా మగ్గుతుంది. అలా మగ్గాక ఇందులోకి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. బాగా అలాగా కలపండి ఒక 5 మినిట్స్. అంత ఉప్పు కారము అంత పట్టుకుంటుంది. అలా కలిపాక మూత పెట్టుకోండి ఒక 5 మినిట్స్. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసుకొని వాటర్ వేసుకొని డైల్యూట్ చేసుకోండి.
అలాగా నెక్స్ట్ ఇది ఉడికింటుందండి. దాదాపు నీరు అంతా బయటకు వచ్చి ముక్కలు మెత్తబడి ఉంటాయి. నెక్స్ట్ ఒక కప్పు తీసుకొని ఒక స్పూను సోయా సాస్, ఒక స్పూను వెనిగర్ వేసుకొని కలిపి పెట్టుకోండి. కొన్ని వాటర్ వేసి అలాగా మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ అండి, ఇది ఉడికింటుంది. ముక్కలు బాగా మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది తొందరగా. చూడండి, ఉడికింది ముక్క. నెక్స్ట్ వీటిని ఈ మిశ్రమాన్ని వేసుకోండి. అందులోకి మనం డీప్ ఫ్రై లేకుండా చాలా టేస్టీగా డిఫరెంట్గా Chilly Chicken చేసుకోండి. ఆయిల్ అంతా వేస్ట్ కాకుండా మనము అంత స్మెల్ వస్తుంది కదా మిగిలితే మనకు, అంత డీప్ ఫ్రై ఐటెం లేకుండా ఇలాగా చేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువ అయితే వేసుకోండి చూసుకొని. మనము అంత ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయ అవసరం లేదు. ఆయిల్ కూడా అంత మంచిది కాదు కదా ఎక్కువగా ఆయిల్ తినడము. ఇలా చేసుకోండి, టేస్టీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలా కట్ చేసినట్టుగా హాఫ్కు డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేసింటే నాకు కమెంట్ చేయండి. ఇలా ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. ఇది కలిపాం కదా, ఈ కార్న్ఫ్లోర్ వాటరు ఇందులో వేసేసుకోండి. ఇలా చేసింటే నాకు కమెంట్ చేయండి. మీరు నచ్చితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. అలా కలపండి అంతా అది గట్టిగా అయ్యే వరకు కార్న్ఫ్లోర్ మిశ్రమము మంట హైలో పెట్టుకొని మొత్తం కలిపేసుకోండి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోండి.
చూడండి, రెడీ అయింది. ఇది సింపుల్గా టేస్టీగా ఉండే చిల్లీ చికెను. ఒక బౌల్లోకి వేసుకోండి. చూడండి, జ్యూసీగా చికెన్ కమ్మగా ఉంటుంది డిఫరెంట్ ఫ్లేవర్తో. అలా పచ్చిమిర్చిలతో డెకరేట్ చేసుకోండి. చూడండి ఎలా ఉందో జ్యూసీగా, తింటే ఇంకా కమ్మగా ఉంటుంది డిఫరెంట్ ఫ్లేవర్తో. ఆ వెనిగర్ ఫ్లేవరు, పచ్చిమిర్చి ఫ్లేవరు, మనకు జ్యూసీగా ధనియా ఫ్లేవరు. చూడండి ముక్క చూడండి.